అందరికీ నమస్కారం అండి. Welcome back to G S W S Updates channel. మరి మన ఛానల్లో volunteers రిజైన్ చేసిన తర్వాత ఎలా అవుట్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు Nidhi portal ఓపెన్ చేసిన తర్వాత DDO గారి లాగిన్లో ఎంప్లాయీ అవుట్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో అక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత హెచ్ఆర్ యాక్టివిటీస్లో మనకి DDO కోడ్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏ పంచాయతీ వాలంటీర్ అయితే రిమూవ్ చేయాలనుకుంటున్నారో ఆ పంచాయతీ DDO కోడ్ని అక్కడ డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసుకుంటే మీకు ఈ విధంగా లిస్ట్ ఓపెన్ అవుతుంది. మీకు లాస్ట్ రైట్ సైడ్ ఉన్న బ్లూ కలర్లో హైలైట్ అయినటువంటి యాక్షన్ బటన్ క్లిక్ చేసినట్లయితే మీరు ఎందుకు రిజైన్ చేస్తున్నారు, సారీ ఎందుకు రిమూవ్ చేస్తున్నారు అనేది రీజన్ అండ్ ఆ రిలీవింగ్ డేట్ రెండు కూడా అడుగుతుంది అనమాట. రిలీవింగ్ డేట్ వచ్చేసరికి మీరు ఏ రోజైతే వాలంటీర్ల యొక్క రెసిగ్నేషన్ అయితే ఎంపీడీఓ గారి ద్వారా ఆమోదించబడుతుందో ఆమోదించబడిన తేదీతో మీరు రిలీవింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే రీజన్ వచ్చేసరికి డెత్, రిజైన్డ్ అండ్ రిమూవల్ అని మూడు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రెసిగ్నేషన్ కాబట్టి డెత్ ఆర్ రిమూవల్ కాదు కాబట్టి మీరు ఏం చేస్తారంటే రెసిగ్నేషన్ రిజైన్డ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ప్రజెంట్ సైట్ ప్రాబ్లం వల్ల మీకు చూపించబో చూపించలేకపోతున్నాను. సో సబ్మిట్ చేసిన వెంటనే మనకి ఏం ఓపెన్ అవుతుందంటే మనకి ఫింగర్ ప్రింట్ స్కాన్ యొక్క బయోమెట్రిక్ తీసుకుంటుంది. సబ్మిట్ అవగానే ఆ పర్టిక్యులర్ ఎంప్లాయీ అంటే వాలంటీర్ మన లాగిన్ నుంచి DDO లాగిన్ నుంచి అవుట్ అవుతారు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much.